హైదరాబాద్లోని అతిపెద్ద శాసనసభ నియోజకవర్గాల్లో ఒకటైన జూబ్లీహిల్స్ నుండి వరుసగా 2014, 2018, 2023 సంవత్సరాల్లో ఎమ్మెల్యేగా గెలిచారు maganti gopinath. రాజకీయ రంగంలో శాసనసభ్యుడు కాకముందు maganti gopinath 4 చిత్రాలు నిర్మించారు. 1995లో ఉప్పలపాటి నారాయణరావు దర్శకత్వంలో పాతబస్తీ చిత్రంతో నిర్మాతగా మారారు గోపీనాథ్. సురేష్, శ్రీకాంత్ ప్రధాన పాత్రల్లో రూపొందిన పాతబస్తీ అంతగా అలరించలేకపోయింది. తర్వాత 2000లో రాజశేఖర్ హీరోగా రవన్న సినిమా నిర్మించారు. పి గోపాల్ దర్శకత్వం వహించిన ఈ చిత్రంలో తన అభిమాన హీరో కృష్ణతో ఓ కీలక పాత్రను ధరింపజేశారు గోపీనాథ్. సౌందర్య హీరోయిన్గా తెరకెక్కిన ఈ సినిమా సైతం జనాన్ని ఆకట్టుకోలేకపోయింది. తారకరత్నను హీరోగా పరిచయం చేస్తూ ఒకే రోజున 9 సినిమాలు మొదలయ్యాయి. అందులో గోపీనాథ్ భద్రాద్రి రాముడు మూవీ ఒకటి. 2004లో వచ్చిన ఈ చిత్రానికి సురేష్ కృష్ణ దర్శకుడు. ఈ చిత్రం కూడా గోపీనాథ్కు తీపి రుచి చూపించలేకపోయింది. తన రవణ హీరో రాజశేఖర్తో 2009లో నా స్టైలే వేరు సినిమా తెరకెక్కించారు. జి రాంప్రసాద్ దర్శకత్వంలో రూపొందిన ఈ చిత్రంలో భూమిక హీరోయిన్గా నటించింది. ఇది కూడా గోపీనాథ్కు చేదు అనుభవాన్ని మిగిల్చింది. అలా సినిమా రంగంలో నిర్మాతగా సక్సెస్ సాధించలేకపోయిన గోపీనాథ్ రాజకీయ రంగంలో ఎమ్మెల్యేగా హ్యాట్రిక్ సాధించడం విశేషం. గోపీనాథ్ తండ్రి మాగంటి కృష్ణమూర్తి ఆంధ్ర ప్రాంతం నుంచి వచ్చి హైదరాబాదులో స్థిరపడ్డారు. 1963 జూన్ 2వ తేదీన గోపీనాథ్ జన్మించారు. గోపీనాథ్ పుట్టి పెరిగిందంతా హైదరాబాదులోనే. హైదర్గూడలో నివాసం ఉండేవారు. ఆయన తల్లి మహానంద కుమారి. ఆమెకు సినిమాలంటే ఇష్టం ఉండేది. అలా గోపీనాథ్కి కూడా చిన్నతనంలోనే సినిమా పిచ్చి ఉండేది. హీరో కృష్ణ నటించిన గూఢచారి 116, మోసగాళ్లకు మోసగాడు వంటి యాక్షన్ మూవీస్ చూసి ఆయనపై అభిమానం పెంచుకున్నారు గోపీనాథ్. తన అభిమాన హీరో కృష్ణకు అభిమాన నటుడైన ఎన్టీఆర్పై తర్వాతి రోజుల్లో విపరీతమైన ఆరాధనా భావం ఏర్పడింది. ఎన్టీఆర్ నటించిన అనేక పౌరాణిక చిత్రాలను చూసి ఆయనకు జేజేలు కొట్టేవారు గోపీనాథ్. ఆ రోజుల్లో తన మిత్రులతో కలిసి గోపీనాథ్ గొడవలు చేయడం గట్రా చేసేవారు. ఆయనకు ఓ బుల్లెట్ ఉండేది. అలాగే ఆయన మిత్రులు కూడా బుల్లెట్స్ కొని అందరూ కలిసి తిరిగేవారు. దాంతో గోపీనాథ్ గ్యాంగ్ను బుల్లెట్ గ్యాంగ్ అంటూ పిలిచేవారు జనం. గోపీనాథ్ చదువు మందకొడిగానే సాగిందని చెప్పాలి. శ్రీ వెంకటేశ్వర ట్యుటోరియల్స్ ద్వారా ఇంటర్మీడియట్ పూర్తి చేసిన గోపీనాథ్ తర్వాత డిగ్రీ అయిందనిపించారు.
1983లో ఎన్టీ రామారావు ముఖ్యమంత్రి అయిన తర్వాత నుంచి తెలుగుదేశం పార్టీపై అభిమానం పెంచుకుని కార్యకర్తగా మారారు. 1984 ఆగస్టులో ఎన్టీఆర్ను బర్తరఫ్ చేసినప్పుడు గోపీనాథ్ బుల్లెట్ గ్యాంగ్తో ర్యాలీ చేశారు. దాంతో ఎన్టీఆర్ వీరాభిమాని, తర్వాత మంత్రైన శ్రీపతి రాజేశ్వర్తో అనుబంధం ఏర్పడింది. ఆపై 1985లో ఎన్టీఆర్ మళ్లీ ముఖ్యమంత్రి పీఠం అధిష్ఠించినప్పుడు కూడా గోపీనాథ్ బుల్లెట్ ర్యాలీ ఓ స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది. గోపీనాథ్ బుల్లెట్ ర్యాలీ గురించి తెలిసిన అప్పటి తమిళనాడు ముఖ్యమంత్రి ఎంజి రామచంద్రన్ సైతం వీరిని చెన్నై పిలిపించుకున్నారు. అక్కడ కూడా గోపీనాథ్ తన గ్యాంగ్తో బుల్లెట్ ర్యాలీ నిర్వహించడం విశేషం. గోపీనాథ్ చురుకుదనం చూసి ఎన్టీఆర్ ఆయనను తెలుగు యువత అధ్యక్షునిగా నియమించారు. 1985 నుండి 1992 వరకు గోపీనాథ్ తెలుగు యువత అధ్యక్షునిగా బాధ్యతలు నిర్వర్తించారు. 1989లో ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీ ప్రతిపక్షంలో ఉండవలసి వచ్చింది. ఆ సమయంలో రామారావును తరచూ కలుసుకుంటూ ఉండేవారు గోపీనాథ్. తెలుగుదేశం పార్టీలో ఉన్నప్పుడే కేసీఆర్తోనూ అనుబంధం ఏర్పడింది. 1987 నుండి 1989 దాకా హైదరాబాద్ అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ హుడా డైరెక్టర్గాను పనిచేశారు గోపీనాథ్. 1990 ఆరంభంలో ఖైరతాబాద్ కూడలిలోనూ, సెక్రటేరియట్ సమీపంలోనూ ఎన్టీఆర్ శ్రీకృష్ణ పాండవీల్లోని దుర్యోధనుని గెటప్ భారీ కటౌట్స్ను ఏర్పాటు చేశారు గోపీనాథ్. దాంతో ఒక్కసారిగా గోపీనాథ్ పేరు తెలుగుదేశం పార్టీలో మార్మోగిపోయింది. ఎన్టీఆర్ కుటుంబ సభ్యులతోనూ గోపీనాథ్కు సత్సంబంధాలు ఉండేవి. అలా రాజకీయాల్లో ఒక్కో మెట్టు ఎక్కుతూ వచ్చిన గోపీనాథ్ 1995లో పాత బస్తీతో నిర్మాత అయ్యారు. తెలుగుదేశం పార్టీనే నమ్ముకుని ఉన్న గోపీనాథ్కు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర విభజన తర్వాత జరిగిన ఎన్నికల్లో జూబ్లీహిల్స్ టీడీపీ అభ్యర్థిగా సీటునిచ్చారు చంద్రబాబు నాయుడు. 2014లో జరిగిన ఈ ఎన్నికల్లో తన సమీప ప్రత్యర్థి మజ్లిస్ పార్టీకి చెందిన నవీన్ యాదవ్పై 9,000 పైచిలుకు ఓట్లతో విజయం సాధించారు గోపీనాథ్. అలా తొలిసారి అసెంబ్లీలో ఎమ్మెల్యేగా అడుగుపెట్టిన గోపీనాథ్ కొన్నాళ్లకు అప్పటి టీఆర్ఎస్ ప్రభుత్వంలోకి జంపయ్యారు. దాంతో ఎందరో తెలుగుదేశం పార్టీ అభిమానులకు దూరమయ్యారు. తర్వాత వారందరినీ చేరదీసి ఏ పరిస్థితుల్లో తాను పార్టీ మారవలసి వచ్చిందో వివరించారు. మళ్లీ తన వాళ్లను కలుపుకుని ముందుకు సాగిన గోపీనాథ్ 2018లో జరిగిన అసెంబ్లీ ఎన్నికల్లో టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేశారు. ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి పి విష్ణువర్ధన్ రెడ్డిపై 16,000 పైచిలుకు ఓట్ల మెజారిటీతో విజయం సాధించారు. 2023 అసెంబ్లీ ఎన్నికల్లోనూ అదే జూబ్లీహిల్స్ నియోజకవర్గం నుండి బీఆర్ఎస్గా మారిన టీఆర్ఎస్ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. గోపీనాథ్ మూడోసారి ప్రఖ్యాత క్రికెటర్ మహమ్మద్ అజారుద్దీన్పై 16,337 ఓట్ల మెజారిటీతో గెలుపొందడం అందరినీ ఆశ్చర్యపరిచింది. అలా జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో హ్యాట్రిక్ సాధించిన తొలి నాయకునిగా గోపీనాథ్ చరిత్రలో నిలిచారు.
గోపీనాథ్కు భార్య సునీత, కొడుకు వాత్సల్యనాథ్, కూతుళ్లు దివ్యాక్షరనాథ్, దిశిరా ఉన్నారు. తారకరత్న హీరోగా గోపీనాథ్ నిర్మించిన భద్రాద్రి రాముడు చిత్రాన్ని పెద్ద కూతురు దివ్యాక్షరనాథ్ పేరిటే బ్యానర్ పెట్టి నిర్మించారు. తర్వాత తీసిన నా స్టైలే వేరు సినిమాను చిన్న కూతురు దిశిర పేరిట బ్యానర్ ఏర్పాటు చేసి తెరకెక్కించారు. అంతకుముందు ఆర్కే ఫిలిమ్స్ పతాకంపై చిత్రాలు నిర్మించారు గోపీనాథ్. ఏదేమైనా సినిమా రంగంలో అంతగా అలరించలేకపోయినా గోపీనాథ్ రాజకీయ రంగంలో అందున జూబ్లీహిల్స్ వంటి నియోజకవర్గానికి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందడం విశేషమనే చెప్పాలి.